హలో మూవీ లవర్స్, నమస్తే. Welcome to One India Telugu. Care of Kancharapalem దర్శకుడు మనందరికీ గుర్తే, వెంకటేష్ మహా. అతను మరోసారి వివాదంలో చిక్కుకున్నాడు. ఇంతకుముందు ఆల్రెడీ kgf గురించి తప్పుగా మాట్లాడి వివాదాలలో చిక్కుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ మరోసారి దేని మీదంటే, ఈసారి ప్రభాస్ నటించిన సలార్ సినిమాకు వ్యతిరేకంగా పోస్ట్ పెట్టడం రెబల్ స్టార్ అభిమానులకు కోపం తెచ్చేలా చేస్తోంది. ఈసారి కూడా ప్రశాంత్ నీల్ సినిమా వస్తున్న నేపథ్యంలో డంకీ హిట్ కావాలనే ఉద్దేశంతో అతను చేసిన ట్వీట్పై ప్రభాస్ అభిమానులు చాలా కోపంతో ఉన్నారు. ఆ కోపంతో మనోళ్లు పెట్టిన మెసేజ్లకి, రీట్వీట్లకి అతను Twitter అకౌంట్ని డిలీటే చేసుకున్నాడు. అసలు ఆ ట్వీట్ ఏం చేశాడు, ఆ వివరాలకు వెళ్తే, ఇండియాలో అత్యంత ఆదరణ ఉన్న టాప్ డైరెక్టర్ రాజ్ కుమార్ హిరానీ ఇంకా బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ నటించిన డంకీ డిసెంబర్ 21వ తేదీన రిలీజ్ కాబోతోంది. అలాగే kgf 2 box office చరిత్రను తిరగరాసిన ప్రశాంత్ నీల్ ఇంకా ప్రభాస్ అన్న కాంబినేషన్లో సలార్ డిసెంబర్ 22వ తేదీన విడుదల కాబోతోంది. ఈ రెండు సినిమాలు ప్రపంచవ్యాప్తంగా పోటీ పడటం బాక్సాఫీస్ వద్ద ఆసక్తికరంగా మారింది. సలార్ ఇంకా డంకీ సినిమాల మధ్య పోటీ ఉన్న సమయంలో దర్శకుడు వెంకటేష్ మహా చేసిన ట్వీట్ ప్రభాస్ ఫ్యాన్స్ కు కోపం వచ్చేలా చేస్తుంది. ఆయన ట్వీట్ చేస్తూ, డంకీ సినిమా రిలీజ్ కు సిద్ధమైంది, తొలి రోజు మొదటి ఆట చూడాలని వేచి చూస్తున్నాను. నా అభిమాన నటుడు షారుఖ్ ఖాన్ ఇంకా నా అభిమాన దర్శకుడు రాజ్ కుమార్ హిరానీ కాంబినేషన్లో వస్తుండటం ఆనందంగా ఉందని ట్వీట్లో పేర్కొన్నారు. అయితే Dunki cinema censor board screen సమయంలో ఆ సినిమాను చూసిన అధికారులు లేచి నిలబడి చప్పట్లు కొట్టారనే విషయం నాకు మరింత ఆనందం కలగజేస్తుంది. ఇదే నిజమైతే సినీ ప్రేక్షకులకు ఈ సినిమా భావోద్వేగాలను పంచుతుందని కూడా అనుకుంటూ ఉన్నాను అని వెంకటేష్ మహా ట్వీట్ చేశాడు. ఇలా ట్వీట్ చేయడం ప్రభాస్ అభిమానులకు కోపం తెప్పించింది. సలార్ సినిమా గురించి రాయకుండా డంకీ సినిమా గురించి రాస్తావా అని వెంకటేష్ ను దారుణంగా ట్రోల్ చేశారు. దాంతో ప్రభాస్ అభిమానులకు వెంకటేష్ మహా సర్ది చెప్పుకునేందుకు ప్రయత్నించాడు. ఓకే గైస్, మీరు పొరపడినట్లున్నారు. ఈ రెండు సినిమాలు ఒకేసారి వస్తుండడం వల్ల మీరు తప్పుగా అర్థం చేసుకుని ఉంటారు. డంకీ సినిమాపై ట్వీట్ చేయడం అనే విషయంలో నా మనసులో చెడు ఉద్దేశం లేదు. నా ట్వీట్ చేసిన తర్వాత సలార్ ట్రైలర్ వచ్చిందనే విషయం నాకు తెలియదని అతను చెప్పుకొచ్చాడు. అయినా ప్రభాస్ అభిమానులు వెంకటేష్ మహాపై ఫైర్ అవుతూనే ఉన్నారు. దాంతో నేను కూడా ప్రభాస్ ఫ్యాన్ను, ఆయన మొదటి సినిమా నుంచి అభిమానిస్తున్నాను, ఆయనతో పనిచేయాలనే కోరికతో ఉన్నాను. ఇప్పుడే సలార్ ట్రైలర్ కూడా చూశాను. ఈ ట్రైలర్ అద్భుతంగా ఉంది, మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దని వెంకటేష్ మహా చెప్పుకొచ్చాడు. అయినా ట్రోల్స్ ఆగకపోవడంతో తన Twitter అకౌంట్ను డిలీట్ చేసుకున్నాడు.